ఈ నెల 13న తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్ నుంచి జనం సొంతూరు బాట పట్టారు. ఇందుకోసం రైల్వే, RTC ప్రత్యేక సర్వీసులను సైతం అందుబాటులో ఉంచింది. ఇప్పటికే రిజర్వేషన్లు పూర్తి కాగా సొంతూళ్లకు వెళ్లేందుకు వచ్చిన వారితో హైదరాబాద్లో బస్టాండులు కిటకిటలాడుతున్నాయి. ఎంజీబీఎస్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మే 13న ఓట్ల పండుగ రాబోతుంది. ఓటు హక్కును వినియోగించుకునేందుకు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజలంతా కూడా తమ తమ సొంత ఊళ్లకు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఒకవైపు విజయవాడ, విశాఖపట్నం, ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళతో పాటు కాకినాడ ఈ ప్రాంతాలకు చెందిన వాళ్ళంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం అయితే మనం ఎంజీబీఎస్లో ఉన్నాం. ఎంజీబీఎస్ నుంచి ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా బస్సులు నడపాలని కూడా టీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. ఎంజీబీఎస్ నుంచి అయితే 500 బస్సులు, అదేవిధంగా జేబీఎస్ నుంచి 300 పైచిలకు బస్సులను, ఉప్పల్ నుంచి మరో 200 పైచిలకు బస్సులను, ఆరంగర్ నుంచి మరొక 300 పైచిలకు బస్సులను నడుపుతుంది. అదేవిధంగా విజయవాడకు కూడా ప్రతిరోజు 125కు పైగా ప్రత్యేక బస్సులను కూడా నడుపుతున్నట్టు కూడా ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెళ్లే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుస్తుంది. సార్, మీరు ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెళ్తున్నారు కదా, ఎక్కడ ఓటు హక్కు ఉంది?
మాది వచ్చి రాజమండ్రి. నేను విజయవాడ నుంచి రాజమండ్రికి వెళ్తాను. నేను ప్రతి ఇయర్ కూడా ఇలాగే వెళ్తూ ఉంటాను. కాకపోతే కొంచెం బస్సులు కొంచెం ఇబ్బంది అయితే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం బస్సులు అన్నది ఎక్కువ ఉండాలి. ప్లస్ ఓటు హక్కు అన్నది అందరూ వినియోగించుకోవాలి, అది మన హక్కు. అందరూ కూడా వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళి అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్.
మేడం, మీరు చెప్పండి, మీరు కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు.
యా, హాయ్. అవునండి, మేము ఎలక్షన్స్ కోసమే వెళ్తున్నాము. యాక్చువల్లీ AP ఎలక్షన్స్కి వెళ్తున్నాము. సో ట్రాన్స్పోర్ట్ అయితే చాలా రష్ ఉంది. నేను 2 వీక్స్ బ్యాకే బుక్ చేసుకున్నాను, స్టిల్ నో సీట్స్ అనమాట. ఇంకా ఆప్షన్ లేక ఆఫీస్కి లీవ్ పెట్టుకుని మరి డే ట్రావెల్ చేస్తున్నాం. సో యా, ఎలక్షన్స్ కోసం వెళ్తున్నాం. We don't want to lose our votes. Yeah, అందరికీ చెప్తున్నాను, చదువుకున్న వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నారు. పల్లెటూరులో ఉండి చదువుకున్న వాళ్ళు కూడా ఓటేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Yeah, thank.
మొత్తానికైతే AP ఎన్నికలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు కూడా చాలా మంది వెళ్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి AP ఓటర్లంతా కూడా తమ తమ ప్రాంతాల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్తున్నారు. ఇప్పటికే చాలా మంది తమ తమ సొంత ప్రాంతాలకైతే వెళ్ళిపోయారు. అదేవిధంగా ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ట్రాఫిక్ రద్దీ కొంచెం ఎక్కువగా ఉంటుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. రద్దీకి అనుగుణంగా కూడా ఈ తెలంగాణ ఆర్టీసీ నుంచి ఆంధ్రప్రదేశ్కు సుమారు 1500 నుంచి 2000 పైచీలకు ఆర్టీసీ బస్సులను నడుపుతున్నట్లు కూడా అధికారులు చెబుతున్నారు. వాటితో పాటు రద్దీ పెరిగితే రద్దీకి అనుగుణంగా కూడా మరిన్ని బస్సులను కూడా పెంచుతామని అంటున్నారు. అదేవిధంగా ఏసీ బస్సులతో పాటు సూపర్ లగ్జరీ, ఆర్డినరీ ఇటువంటి బస్సులన్నింటిని కూడా నడుపుతున్నారు. వీటితో పాటు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి సిటీ బస్సులను కూడా అవసరమైతే విజయవాడ, విశాఖపట్నం ఈ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా నడిపించేందుకు ఏర్పాట్లు కూడా చేశామని కూడా చెప్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశామని కూడా చెప్తున్నారు. మరొక వైపు ప్రైవేటు ట్రావెల్స్ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు భారీ ఎత్తున తరలి వెళ్తున్నాయి. అవే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళైతే ఫ్లైట్ టికెట్ను విమాన ఛార్జీలతో సమానంగా కూడా వసూలు చేస్తున్నారని కూడా ప్రయాణికుల నుంచి ఒక ఆరోపణ అయితే వినిపిస్తుంది. 3000, 4000, 4500 పైచీలకు కూడా వసూలు చేస్తున్నట్లు కూడా చెప్తుంది. దీనిపై అధికారులు, రవాణా శాఖ అధికారులు ఓటర్ల నుంచి కూడా విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా వీటితో పాటు కొంతమందికి ఈ ఆర్టీసీ బస్సుల్లో కావచ్చు, ప్రైవేటు ట్రావెల్స్లో కావచ్చు, టికెట్లు దొరకని వాళ్ళంతా కూడా తమ తమ సొంత వాహనాల్ని కూడా వినియోగించుకొని ఓటు హక్కు వినియోగించుకునేందుకైతే వెళ్తున్నారు. ముఖ్యంగా ఓటు అనేది ఒక వజ్రాయుధం, ఖచ్చితంగా తమ ఓటు హక్కును ఎన్నికల్లో వినియోగించుకుంటామని కూడా చెప్తున్నారు. ప్రతి ఎన్నికల్లో కూడా ఓటు హక్కును వినియోగించుకుంటాం. అదేవిధంగా ఈసారి జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో కూడా తమ ఓటు హక్కును అయితే ఖచ్చితంగా వినియోగించుకుంటున్నామని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల నుంచి అయితే నేతలు బస్సులను కూడా నడుపుతున్నట్లు తెలుస్తుంది. కూకట్పల్లి కావచ్చు, మియాపూర్ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, ఉప్పల్ కావచ్చు, తదితర ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏపీ ఓటర్లకు సంబంధించిన ఏపీ ఓటర్లను తీసుకెళ్లేందుకు కూడా ప్రత్యేక బస్సులను కూడా కేటాయించినట్లు తెలుస్తుంది. అయితే అవి కూడా సరిపోక చాలా మంది ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కావచ్చు, టీఎస్ఆర్టీసీ బస్సులను కూడా ఆశ్రయిస్తున్నారు. వాటిలో కూడా రిజర్వేషన్లు కూడా పూర్తయిపోయాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా టీఎస్ఆర్టీసీలో అయితే 450 పైచీలకు రిజర్వేషన్లు అయితే ఇప్పటికే పూర్తయిపోయాయని చెప్తున్నారు. ఇవాళ, రేపు, ఎల్లుండి ఆ బస్సులన్నీ కూడా నడుపుతున్నట్టు చెప్తున్నారు. ఇవాళ దాదాపు 150 బస్సులు, రేపు సుమారు 130కి పైగా బస్సులు, ఎల్లుండి మరో 100కు పైగా బస్సులను కూడా రిజర్వేషన్లు అన్ని కూడా అవి పూర్తి చేసుకుని రిజర్వేషన్ అయినటువంటి బస్సులను ఈ 3 రోజుల పాటు నడుపుతున్నామంటున్నారు. రిజర్వేషన్ కాకుండా ఉన్నటువంటి మరో 1500 నుంచి 2000 పైచీలకు బస్సులను కూడా అందుబాటులో ఉంచామని చెప్తున్నారు. అవి కాకుండా మరింత రద్దీ పెరిగితే దానికి అనుగుణంగా కూడా ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసేందుకు ఆర్టీసీ సిద్ధంగా ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఎంజీబీఎస్లో అయితే కొంత రద్దీ అయితే ఇప్పటి నుంచే కొనసాగుతుంది. ఈ రద్దీ సాయంత్రం నుంచి రాత్రి వరకు అయితే మరింత పెరిగే అవకాశాలు అయితే కనబడుతుంది. రేపు, ఎల్లుండి ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దీంతో పాటు ఎంజీబీఎస్తో పాటు జేబీఎస్, అదేవిధంగా ఉప్పల్, ఆరంగర్, ఎల్బీ నగర్, కూకట్పల్లి, మియాపూర్ ఇటువంటి ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు కూడా చెప్తున్నారు. ఎవరికైతే ఎక్కడైతే అనుకూలంగా ఉంటారో అక్కడి నుంచి ప్రత్యేక బస్సులను కూడా నడుపుతున్నట్లు చెప్తున్నారు. ఓటు హక్కు వినియోగించుకునే వారందరూ కూడా ఈ బస్సుల్లో వెళ్ళి ప్రశాంతంగా, స్వతంత్రంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.
ధన్యవాదాలు శ్రీనివాస్. ఓటు హక్కును వినియోగించుకోవడానికి హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన వివిధ ప్రాంతాల వారు పయనమయ్యారు. ఎల్బీనగర్లో విజయవాడ హైవే ఆంధ్రాకు వెళ్లే ప్రయాణికులతో నిండిపోయింది. ఓటు వేయడానికి తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు బస్సులు సమయానికి లేవని ఆంధ్ర ఓటర్లు ఆవేదన వ్యక్తం చేశారు. గంటల తరబడి వేచి చూసినా బస్సులు రావడం లేదని వాపోయారు. ఇదే అదనుగా ప్రైవేట్ వాహనదారులు ఛార్జీలు ఎక్కువ వసూలు చేస్తున్నారని తెలిపారు. రైల్, బస్సు టికెట్లు ఇప్పటికే మొత్తం బుకింగ్ అయ్యాయని చెప్పారు. ప్రత్యేక రైళ్లు, బస్సు సర్వీసులను నడపాలని కోరుతున్నారు.
మేము కొండపల్లి వెళ్ళాలండి, అడ్డు రోడ్ కొండపల్లి, విజయవాడ దగ్గరలో. ఛార్జీలు ఎక్కువ పడుతుంటారు కాళ్ళు ఎక్కాలంటే. బస్సులు టయానికి లేవు, ఓటేయడానికి వెళ్తున్నాం. మేము వచ్చి 2 గంటల పైన అయిందండి. బస్సులు లేవు టయానికి, బాగా ఇబ్బందిగా ఉంది.
మేము వచ్చి 2 గంటలు అవుతుంది. మేము విజయవాడ వెళ్ళాలి ఓటు వేయటానికి. బస్సులు అసలు 2 గంటలు కూడా ఒక్కటి కూడా లేవు. ఒకవేళ వచ్చినా కానీ ఖాళీ లేవు. కారుకు ఎక్కుదాం అనుకుంటే కారుకు చాలా చార్జ్ అడుగుతున్నారు, డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. ఇంకా మేము ఇక్కడే ఉన్నామండి. ఏం ఎక్కాలో మరి ఏం వెళ్ళాలో అర్థం కావట్లేదు ఇంతమంది జనాలల్లో.
మేము ముంబై నుంచి వస్తున్నామండి. మేము ఓటేయటానికి ఆంధ్రాకి వెళ్తున్నాము. కానీ హైదరాబాద్లో బస్ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇప్పుడు గుంటూరుకి వెళ్ళటానికి అరౌండ్ ఆఫ్ 3-4 అవర్స్ నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క బస్సు కూడా రాలేదండి. బస్ ఫెసిలిటీస్ కల్పించి అందరూ ఓటు వినియోగించేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.